ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు హెబ్రోన్ క్యాలెండర్లో ఉన్నటువంటి దేవుని వాక్య భాగాన్ని మనము ధ్యానం చేసుకుందాము. మొదటి పేతురు పత్రిక 2వ అధ్యాయము, మొదటి పేతురు పత్రిక 2వ అధ్యాయము 5వ వచనము నేను చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. యేసుక్రీస్తు ద్వారా దేవునికి అనుకూలములగు ఆత్మ సంబంధమైన బలులర్పించుటకు పరిశుద్ధ యాజకులుగా ఉండునట్లు మీరును సజీవమైన రాళ్ల వలె నుండి ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడుచున్నారు. ప్రియులారా, ఇక్కడ విశ్వాసులైనటువంటి వారికి కొన్ని పేర్లు బైబిల్ గ్రంథంలో చెప్పబడుతూ వచ్చినాయి. అదేమిటంటే సజీవమైన రాయి అని, దేవుని ఇల్లు అని, ఆ తర్వాత రాజులైన యాజక సమూహం అని, ఈ విధంగా కొన్ని పేర్లు విశ్వాసికి పెట్టబడుతూ వచ్చినాయి. అలాగే ప్రియులారా, ఇక్కడ మనం చదువుకున్నటువంటి వాక్య భాగంలో మనము కూడా రక్షించబడినటువంటి మనము కూడా సజీవమైన రాయిగా ఉండి మనము ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడుచున్నాము. ప్రియులారా, ఎవరైతే యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రక్తము ద్వారా కడగబడుతూ వచ్చారో, ఎవరైతే తమ పాపములను ఒప్పుకొని యేసు ప్రభు దగ్గర క్షమాపణ కోరి ఆయన రక్తము ద్వారా కడగబడుతూ వచ్చారో వారు పరిశుద్ధపరచబడిన వారుగా ఉంటూ ఉన్నారు. వారు సజీవమైనటువంటి రాయిగా చెప్పబడుతూ ఉన్నారు. ప్రియులారా, అయితే మనము సజీవమైన రాయి అని చెప్పటానికి ముందు, పిలువబడటానికి ముందు మన ప్రభువే సజీవమైనటువంటి రాయి అని పిలువబడుతూ వచ్చాడు. చూడండి, అక్కడే 4వ వచనంలో మనుషుల చేత విసర్జింపబడినను దేవుని దృష్టికి ఏర్పరచబడినదియు అమూల్యమును సజీవమునైన రాయగు ప్రభువునొద్దకు వచ్చిన వారే. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు కూడా అమూల్యమును సజీవమునైన రాయి, అమూల్యమును సజీవమునైన రాయి అని యేసు ప్రభువారి గురించి చెప్పబడుతూ వచ్చింది. ఇంకా అంతేకాదు, యేసు ప్రభువారి గురించి చెప్పబడినటువంటి మాటల్లో ప్రియులారా, మూలరాయి, అమూల్యమగు మూలరాయి అని ఇక్కడ రాయబడుతూ వచ్చింది. తర్వాత ఇల్లు కట్టువారు ఏ రాతిని నిషేధించిరో అదే మూలకు తలరాయి ఆయన. ఈ విధంగా యేసుక్రీస్తు ప్రభువారి గురించి చెప్పబడినటువంటి దాంట్లో రాయి అని మనం చెప్పుకుంటూ ఉన్నట్లయితే మూలరాయి అని, తర్వాత నిషేధించబడినటువంటి రాయి మూలకు తలరాయి అయిందని, తర్వాత అడ్డురాయి అని, అడ్డుబండని ఆయన గురించి చెప్పబడుతూ వచ్చింది. కాబట్టి ప్రియులారా, మనము కూడా ఆ విధంగా సజీవమైనటువంటి రాయిగా యేసుక్రీస్తు ప్రభువారు ఏ విధంగా సజీవమైనటువంటి రాయిగా ఉన్నాడో మనము కూడా ఆ విధంగా సజీవమైనటువంటి రాయిగా ఉండాలని ఆయన కోరుతూ వచ్చాడు. కాబట్టి మనము ఒక ఇంటిని కట్టాలి అంటే మనం ఏం చేస్తాము? ఒక రాయితో మనము ఇంటిని కట్టలేము కదా. ఏం చేస్తాము? ఇంటిని కట్టాలి అంటే మనము గోడను కట్టాలంటే అనేకమైనటువంటి రాళ్ళు అవసరం, అనేకమైన రాళ్ళు అవసరం. కాబట్టి ఈ రాళ్ళన్నీ కలిపి మనము ఒక ఇంటిని నిర్మిస్తాం. అట్లాగే ప్రియులారా, మనము కూడా ఆత్మీయమైనటువంటి మందిరముగా కట్టబడాలి అంటే అనేకమైనటువంటి మరి సంఘములో ఉన్నటువంటి ప్రజలు, రక్షించబడినటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కలిపి ఆత్మీయమైనటువంటి మందిరముగా ప్రభు కడుతూ ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, మనము ఆత్మీయమైనటువంటి మందిరముగా ఉండాలని, ఆయన మనలో నివాసము చేయాలని ఆయన కోరుతూ ఉన్నాడు, ఆయన కోరుతూ ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, మన జీవితంలో మనము సజీవమైనటువంటి రాయిగా ఉండాలని ఆయన కోరుతున్నాడు. సరే, సజీవమైనటువంటి రాయి ఎందుకు ఉండాలా, ఏం చేయాలి అంటే 5వ వచనంలో యేసుక్రీస్తు ద్వారా దేవునికి అనుకూలములగు ఆత్మ సంబంధమైన బలులు అర్పించుటకు పరిశుద్ధ యాజకులుగా ఉండునట్లు. ఎందుకు సజీవమైన రాయిగా ఉండి మరి ఉండాలి అంటే, ఆత్మ సంబంధమైన మందిరముగా ఎందుకు కట్టబడుచు ఉన్నామంటే ఆత్మ సంబంధమైన బలులు అర్పించుటకు పరిశుద్ధ యాజకులుగా ఉండునట్లు. కాబట్టి మనము పరిశుద్ధమైనటువంటి యాజకులుగా ఉండాలి అనేది ప్రభు యొక్క ఉద్దేశం ప్రియులరా. అందుకనే మరి పేతురుపత్రికలోనే మనం చూస్తే రాజులైన యాజక సమూహముగా మనము చేయబడుతూ వచ్చాం. ఒకప్పుడు మనము దేవునికి దూరస్తులము, దేవుని అంటే ఏమాత్రము ఎరగనటువంటి వారము, ఈ లోకములో మరి తృణీకరించబడినటువంటి వారము, తర్వాత పాపముతో నిండిపోయి ఉన్నటువంటి వారము. అలాంటి జీవితాన్ని జీవిస్తున్నటువంటి మనలను దేవుడు ఏం చేస్తూ వచ్చాడంటే మరి రాజులైన యాజక సమూహములోనికి ఆయన చేరుస్తూ వచ్చాడు. కాబట్టి ప్రియులారా, పరిశుద్ధమైనటువంటి యాజక ధర్మం చేయాలని ఆయన కోరుతూ ఉన్నాడు. అంటే మన ద్వారా మనము యాజకత్వము చేసి అనేకుల పక్షముగా ప్రభు దగ్గరకు తీసుకుని రావాలని, అనేకులను ప్రభు యొద్దకు తీసుకుని రావాలని, అనేకుల పక్షముగా మనం విజ్ఞాపన చేయాలని, అనేకుల పక్షముగా మనము మరి ప్రార్థన చేయాలని, ఈ విధముగా ప్రియులరా యాజక ధర్మం జరిగించటానికి దేవుడు ఏర్పాటు చేస్తూ ఉన్నాడు, ఏర్పాటు చేసుకుంటూ వచ్చాడు. అందుకనే మనము ఏం చేయాలా? అనేకుల పక్షముగా మనము విజ్ఞాపన చేయాలి, ప్రార్థన చేయాలి ప్రభు కొరకు. మరి ప్రియులరా, మనము ప్రభు కొరకు మనము ప్రార్థన చేయాలి, అనేకుల నిమిత్తం ప్రార్థన చేయాలి. కాబట్టి రాజులైనటువంటి యాజక సమూహంలోనికి చేర్చాడు కాబట్టి యాజక ధర్మాన్ని మనము జరిగించాలి. ఇంకొక మాట చూద్దాము ప్రియులరా. యెషయా గ్రంథము 61వ అధ్యాయము 6వ వచనము నేను చదువుతాను. మీరు యెహోవాకు యాజకులు అనబడుదురు, వారు 61:6. మీరు యెహోవాకు యాజకులు అనబడుదురు, వారు మా దేవుని పరిచారకులని మనుషులు మిమ్మల్ని గూర్చి చెప్పుదురు. జనముల ఐశ్వర్యమును మీరు అనుభవింతురు, వారి ప్రభావమును పొంది అతిశయింతురు. చూసారా ప్రియులారా? కాబట్టి మీరు యెహోవాకు యాజకులు అనబడుదురు, వారు మా దేవుని పరిచారకులని మనుషులు మిమ్మల్ని గూర్చి చెప్పుదురు. కాబట్టి దేవుని పరిచారకులు, దేవుని పరిచారకులం, దేవునిని సేవించేటువంటి వారం, ఆయనను మరి ఆరాధించి ఆయనను పూజించేటువంటి వారం. కాబట్టి ప్రియులారా, మన ద్వారా దేవునికి మహిమ కలగాలని, మన ద్వారా దేవునికి ఘనత రావాలని ఆయన కోరుతూ ఉన్నాడు, ఆయన కోరుతూ ఉన్నాడు. కాబట్టి మనము దేవునికి పరిచారకులం, దేవుని యొక్క పరిచారకులం. కాబట్టి ప్రియులారా, మనము పరిచారకులు అంటే దేవునికి పరిచర్య చేయాలి, దేవునికి పరిచర్య చేయాలి. అందుకని ప్రియులారా, మరి హిజ్కియా కాలంలో నా కుమారులారా, దేవుడు మిమ్మను మరి పరిచర్య చేయుటకును ఏర్పాటు చేసుకొని ఉన్నాడు అని అక్కడ రాయబడుతూ వచ్చింది. కాబట్టి ప్రియులారా, మనము రక్షించబడినటువంటి మనము దేవుని కొరకు పరిచర్య చేయాలి, అనేకులను ప్రభు కొరకు తీసుకొని రావాల, అనేకుల పక్షముగా మనం విజ్ఞాపన చేయాల, అనేకులను ప్రభు సన్నిధికి తీసుకొని రావాలా, వారి పక్షముగా మనము పని చేయాలా. ఆ విధంగా మనము సజీవమైనటువంటి రాయిగా ఉండాలని ప్రభు కోరుతూ ఉన్నాడు, ప్రభు కోరుతూ ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, అందుకనే మొదటి పేతురు పత్రిక రెండో అధ్యాయంలో 5వ వచనం, యేసుక్రీస్తు ద్వారా దేవునికి అనుకూలములగు ఆత్మ సంబంధమైన బలులర్పించుటకు పరిశుద్ధ యాజకులుగా ఉండునట్లు మీరును సజీవమైన రాళ్ల వలె నుండి ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడుచున్నారు. కాబట్టి యేసుక్రీస్తు ద్వారా దేవునికి అనుకూలములగు ఆత్మ సంబంధమైన బలులు అర్పించాలి. కాబట్టి ప్రియులరా, మనము ఎవరి ద్వారా ఈ విధమైనటువంటి బలులు అర్పించాలా అంటే యేసుక్రీస్తు ద్వారా దేవునికి అనుకూలములగు ఆత్మ సంబంధమైన బలులు అర్పించాలి. కాబట్టి ప్రియులరా, మనము అర్పించేటువంటి బలి యాజకులముగా దేవునికి అర్పించేటువంటి బలి ఎవరి ద్వారా అర్పించాలా? యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా మనము అర్పించాల. యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా మనము బలి అర్పించాలి. అంతేకాని ప్రియులరా, మన యొక్క ఆలోచనను బట్టి, మన సొంత ప్రయత్నాలను బట్టి కాక యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా మనము బలర్పించేవారంగా ఉండాలని ప్రభు కోరుతున్నాడు. యేసుక్రీస్తు ద్వారా దేవునికి అనుకూలములగు ఆత్మ సంబంధమైన బలులర్పించుటకు మనము పరిశుద్ధమైన యాజకులనుగా చేస్తూ వచ్చాడు. కాబట్టి ప్రియమైన సహోదరుడా, సహోదరి, నీవు కూడా మరి ఆత్మ సంబంధమైనటువంటి సజీవమైనటువంటి రాయిగా చేయబడుతూ వచ్చావా? యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా ఆయన రక్తము ద్వారా కడగబడుతూ వచ్చావా? ఆయన చిందించినటువంటి ఆ రక్తం, పరిశుద్ధమైనటువంటి ఆ రక్తం, ఆ రక్తము ద్వారా కడగబడుతూ వచ్చావా? ఒకవేళ కడగబడక ఉన్నట్లయితే యేసు ప్రభు దగ్గర క్షమాపణ కోరు. ఆయన రక్తము ద్వారా నిన్ను కడిగి నిన్ను పవిత్రపరుస్తాడు. నీ పాపములన్నిటినీ కడిగి శుద్ధి చేస్తాడు. నీకు గొప్ప శాంతి, సమాధానం, నెమ్మది నీకు అనుగ్రహిస్తాడు. అప్పుడు నీవు కూడా సజీవమైనటువంటి రాయిగా నువ్వు చేయబడతావు. పరిశుద్ధమైనటువంటి యాజకునిగా ఉండి దేవునికి పరిచర్య చేయగలుగుతావు. అలాగున ప్రభు నీకు సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, మీ కొందనములు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో యేసయ్యా, మీకు స్తోత్రాలయ్యా. నాయన, సజీవమైనటువంటి రాయిగా మీరు మమ్మలను చేసుకున్నారు. ఎందుకంటే పరిశుద్ధమైన యాజక ధర్మం జరిగించాలని దేవా, అందుకే మీకు వందనాలు. ఏ మాత్రం యోగ్యత లేని అపవిత్రమైనటువంటి వారు అయ్యా, మీరు కనికరించి దయ చూపించారు నాయన. మీకు వందనములు, స్తోత్రాలు. రక్షించారు, గొప్ప రక్షణ అనుగ్రహించారు యేసయ్యా. నాయన, ఇందు నిమిత్తమై మీరు ఏర్పాటు చేసుకున్నారు. అది మేము సంపూర్ణంగా చేయగలిగినట్లుగా మీరే కృప చూపించమని, దయ చూపించమని కోరుకుంటూ ప్రభు, ఎవరైతే ప్రార్థనా సహాయం కోరుతూ వచ్చారో వాళ్ళందరూ నాయన వారి అక్కర కొలది, అవసరత కొలది వారికి సహాయం చేసి మహిమ పొందవలసిందిగా కోరుకుంటూ యేసు ప్రభు నామములో, ఘనమైన నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.